Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమికి శరత్చంద్ర కాల్ చేసి, అమ్మ భూమి, నీతో నేను అర్జెంటుగా మాట్లాడాలి, త్వరగా ఇంటికి రా అని అంటారు. అలాగే నాన్న అని కంగారు పడుతూ ఉంటుంది భూమి. ఏంటి నాన్న ఈ టైంలో కాల్ చేసి ఇంటికి రమ్మంటున్నారు, నాకేదో తేడాగా అనిపిస్తుంది, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది భూమి. భూమి గగన్ దగ్గరికి వెళ్ళి, ఏవండి నేను ఇంటికి వెళ్ళాలి అని అంటుంది. వాట్, ఇంటికా? No way, I have a lot of work, నువ్వు చేయాల్సిన పనులు ఇక్కడ చాలా ఉన్నాయి అని అంటారు గగన్. ఒకసారి మా నాన్నగారు రమ్మంటున్నారండి, అందుకే నేను వెళ్ళాలి, తప్పదు, ప్లీజ్ అండి అని అంటుంది భూమి. చూడు, ఈరోజు నీకు హెల్త్ కూడా బాగాలేదు కాబట్టి నిన్ను పంపిస్తున్నాను, but remember one thing, don't repeat it again, I don't like this, okay అని అంటారు గగన్. ఆ అర్థమైందండి, మీకు ఎప్పుడు సెలవు కావాలంటే అప్పుడు తీసుకోమంటున్నారు అంతే కదా, మా మంచి బాస్, వెళ్ళొస్తానండి అని వెళ్ళిపోతూ ఉంటుంది భూమి. తనతో మాట్లాడుతుంటే నాకు ఇంగ్లీష్ మర్చిపోతున్నాను ఛ అని గగన్ అయితే ఇంకా అలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా భూమి ఇంటికి రీచ్ అవుతుంది. శరత్చంద్ర కోపంగా భూమి వైపు చూస్తూ ఉంటారు. భూమి, నీతో నేను మాట్లాడాలి. చూడు భూమి, అపూర్వ నాకు ఒక విషయం చెప్పింది. అపూర్వ, నువ్వు ఆ గగన్ గాడి దగ్గర పిఏగా వర్క్ చేస్తున్నావని చెప్తుంది. ఇది నిజమా? నువ్వు నా శత్రువైన గగన్ గాడి దగ్గర పిఏగా పనిచేస్తున్నావా? ఒకవేళ ఇదే నిజమైతే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా నువ్వు ఇంట్లోండి వెళ్ళిపోయి వాడి దగ్గరే ఉండొచ్చు. ఈ నాన్నగా నేను నీకు ఎంతో ఇవ్వాలనుకున్నాను, నీకోసం ఎన్నో చేయాలనుకున్నాను. నా భార్య కన్న కూతురు కంటే నిన్నే నేను ఎక్కువగా నమ్మాను. అలాంటిది నువ్వు నువ్వు ఆ గగన్ గాడి దగ్గర పిఏగా వర్క్ చేస్తున్నావని అపూర్వ చెప్పగానే ఒక్కసారిగా నా మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. ఇది నిజమా అబద్ధమా అనే విషయం నేను సందిగ్ధంలో ఉన్నాను. చెప్పు, అపూర్వ చెప్పింది నిజమేనా నిజమేనా అని అడుగుతారు శరత్చంద్ర. నాన్న, నేను చెప్తాను, నిజమే చెప్తాను. నా నాన్న అడిగిన తర్వాత నేను అబద్ధం ఎందుకు చెప్తాను? కానీ మీరు నాకు ఒక మాటిస్తారా అని అడుగుతుంది భూమి. బావా ఇవ్వద్దు బావా, ఇది ఇంట్లోనే తిష్టవేయాలనుకుంటుంది బావా అని అంటుంది అపూర్వ. అపూర్వ గారు, నేను ఈ ఇంట్లో ఉండిపోవడానికో ఈ ఆస్తి అంతా తీసుకోవడానికో కాదు. చూడండి నాన్న, నేను నేను ఇప్పుడు చెప్పబోయే విషయాన్ని ఒకసారి మీరే మనసు పెట్టి ఆలోచించి ఎవ్వరి నిర్ణయాలు వినను, పట్టించుకోను అని మీరు నాకు మాటిస్తేనే నేను మీకు నిజం చెప్తాను అని అంటుంది భూమి. ఇంకా ఆలోచిస్తారనమాట శరత్చంద్ర. చూడమ్మ భూమి, నేను ఎవరి మాటలు ఊరికే వినను, నేను నాకు నచ్చిందే చేస్తాను. చెప్పు, నిజమా అని అడుగుతారు. అవును నాన్న, నిజమే. నేను నిజంగానే గగన్ గారి దగ్గర పిఏగా వర్క్ చేస్తున్నాను. కానీ దానికి కారణం ఏంటో తెలుసా నాన్న? మీరు చెప్పిన ఆత్మాభిమానం అని అంటుంది భూమి. ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటారు శరత్చంద్ర. అవును నాన్న, నేను చెప్పేది నిజం. ఎప్పుడూ ఆత్మాభిమానంతో బ్రతకాలి, ఎవ్వరి ముందు తల వంచకూడదు, ఏది ఊరికినే చేయకూడదు, దేనికైనా ఒక ఆత్మాభిమానం ఉండాలని నాకు మీరే నేర్పించారు కదా నాన్న. మీ అడుగు జాడల్లోనే నేను నడవాలి అనుకుంటున్నాను. ఇంట్లో మీరు నన్ను ఏ పని చేయనివ్వరు. ఒకప్పుడు వంటైనా చేసేదాన్ని, ఇప్పుడు మీరా ఆంటీనే చేయమని చెప్తున్నారు. ఈ ఇంట్లో కూతురిగా నాకు ఇవ్వాల్సిన హోదా ఇచ్చారు. దత్తత కార్యక్రమాన్ని కూడా ప్రారంభించి నన్ను మీ కన్న కూతుర్ని చేసుకోవాలనుకుంటున్నారు. కానీ ఎంత కన్న కూతుర్నైనా ఈ ఇంట్లో కూర్చొని ఫ్రీగా తినాలని నా మనసు ఊరుకోవటం లేదు నాన్న, ఊరుకోవటం లేదు. నేను చిన్నప్పటి నుండి ఎవ్వరి ఇంట్లో ఎప్పుడూ ఫ్రీగా తినలేదు. ఒక్కొక్కసారి నాపై విషం చిమ్మడానికో, లేకపోతే నన్ను నన్ను నింద వేయడానికో అపూర్వ పిన్ని కానీ నక్షత్ర కానీ మొన్న విషం లేని కాఫీ నేను ఇచ్చినా విషం కలిపినట్టు భావించారు కాబట్టి అలాంటి నింద నాపై ఏదో ఒకటి ఒకవేళ పడినా, ఈ ఇంట్లో డబ్బు నువ్వు దోచుకుంటున్నావని ఎవరైనా నన్ను అన్నా నా ప్రాణం పోయినంత పనవుతుంది. నా ప్రాణాన్ని నేను అప్పటికప్పుడే విడిచిపెడతాను. ఆత్మాభిమానంతో కష్టపడి బ్రతికే నేను ఇలా అందరి ముందు తలదించుకోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నేను రోజులో నా సగం టైంని భరతనాట్యం కూచిపూడిలో, మిగతా సగం సమయాన్ని గగన్ గారి దగ్గర పిఏగా జాయిన్ అయ్యాను. అది కూడా గగన్ గారి దగ్గరే ఎందుకంటే మీకు తెలుసు, నాకు ఆ కుటుంబం అంటే అభిమానం. నేను ఈ ఊరు వచ్చిన తర్వాత నన్ను ఆదరించిన కుటుంబం కాబట్టి వాళ్ళ దగ్గర ఉంటే నాకు అన్ని విధాలుగా ఒక రక్షణగా, ఒక సేఫ్గా, ప్రొటెక్టివ్గా అనిపిస్తుంది. అందుకే నేను అక్కడ ఉంటున్నాను. నా కాళ్ళపై నేను బ్రతకాలనుకుంటున్నాను. ఎవరి ముందు చేయి చాచాలనుకోవట్లేదు. ఇదే నాన్న, ఇదే నేను చెయ్యాలనుకున్నాను. అందుకే ఈ వేరే దారి లేక నేను గగన్ గారి దగ్గర పిఏగా జాయిన్ అయ్యాను. ఇప్పుడు చెప్పండి నాన్న, మీ మనసులోండి వస్తున్న మాట చెప్పండి, నిజం చెప్పండి. నేను చేసేది తప్పా నాన్న అని అడుగుతుంది భూమి. బాగా ఆలోచిస్తారు శరత్చంద్ర.
బావా, దీని మాటలేమి నమ్మద్దు బావా అని అంటుంది అపూర్వ. అవునల్లుడు గారు, ఇదిగోండి ఇలాగే మాయమాటలన్నీ చెప్తూ ఉంటారు, అవేమి నమ్మద్దు అని అంటుంది గోరింటాకు పిన్ని. కాసేపు మీరందరూ సైలెంట్గా ఉంటారా? చూడమ్మ భూమి, నువ్వు చెప్తుంది నాకు చాలా క్లియర్గా అర్థమైంది. ఆత్మాభిమానంతో ఎవరి ముందు చేయి చాచకుండా నువ్వు డబ్బులు సంపాదించాలని అనుకుంటున్నావు, నీ ఖర్చులు నువ్వే చూసుకోవాలనుకుంటున్నావు. ఈ విషయంలో నేను నిన్ను అభినందిస్తున్నాను. నీకు గగన్ ఫ్యామిలీ ముందు నుంచి తెలుసు కాబట్టి ఆ గగన్ గాడి దగ్గర జాయిన్ అయితే నీకు సేఫ్గా ఉంటుందని నువ్వు జాయిన్ అయ్యావు. కానీ ఈ విషయం నాకు నచ్చలేదమ్మా. చూడమ్మా భూమి, వాడి దగ్గర పిఏగా పనిచేయాల్సిన కర్మ నీకేంటమ్మా? నాకు ఎన్ని ఆఫీసులున్నాయి, ఎన్ని బ్రాంచులు ఉన్నాయి. చూడు భూమి, ఇప్పుడే ఇప్పుడే చెప్తున్నాను, అపూర్వ అని పిలుస్తారు శరత్చంద్ర. ఏంటి బావా అని అంటుంది అపూర్వ. ఇవాళే ఇవాళ నేను శోభాచంద్ర కన్స్ట్రక్షన్స్ మన మెయిన్ బ్రాంచ్కి భూమిని ఎండీ చేయాలనుకుంటున్నాను అని అంటారు శరత్చంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఇంకా భూమి కూడా షాక్లో ఉండిపోతుంది. నాన్న వద్దు నాన్న, నాకు ఎలాంటి ఆడంబరాలు ఇష్టం లేదు నాన్న అని అంటుంది భూమి. చూడమ్మా భూమి, దీన్ని నువ్వు ఆడంబరం అని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు నీ శోభమ్మని అమ్మలా అనుకుంటున్నావు కదా, అలాంటప్పుడు తను ఎందుకని నువ్వు వారసురాలివి నువ్వెందుకు కాకూడదు? అందుకే చెప్తున్నాను, ఇప్పుడే నేను ఒక ఆర్డర్ చేస్తాను, ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేస్తాను. ఇప్పుడే ఎంఓఏ ఏఓఏలో కూడా మార్పు తెప్పిస్తాను. క్లాస్ తీసుకువచ్చి రేపే నువ్వు ఎండీగా అపాయింట్ అయ్యేలా బోర్డ్ మీటింగ్లో నేను ప్రపోజ్ చేస్తున్నాను. నీకు తెలిసినవి తెలియనివి అన్నీ నువ్వు నేర్చుకోవాలి. కావాలంటే ప్రత్యేక ట్యూషన్ పెట్టించైనా నీకు ఇంగ్లీష్ అన్నీ నేను నేర్పిస్తాను. నువ్వు మాత్రం వాడి దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదమ్మా అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతారు శరత్చంద్ర. అలా స్టన్ అయి ఉండిపోతుందనమాట అపూర్వ. గోరింటాకు పిన్ని అమ్మాయి అమ్మాయి అని గట్టిగా పిలుస్తుంది. పిన్ని, నేను వినింది నిజమా పిన్ని అని అంటుంది. ఎంత బాగా అడుగుతున్నావు అమ్మాయి. అవును, నువ్వు విన్నది నిజమే. ఒకటనుకోబోతే ఒకటి జరిగినట్టు దాన్ని ఇంట్లో నుండి పంపించేయాలని నువ్వు అనుకున్నావు. ఇప్పుడు అది నీ నెత్తి మీద, ఓ I mean ఇప్పుడు అది ఎండీగా కూర్చుంది. ఇంకా ఒక్కసారి అల్లుడు గారు మాటిస్తే ఆయన ఎవరి మాట వినరని నీకు బాగా తెలుసు కదమ్మాయి. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావు అని అడుగుతుంది అపూర్వ. ఏముంది పిన్ని, దాన్ని ఎండీగా చేస్తే నా కూతురు ఏమైపోవాలి? ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి నేను అడుగుతాను, అడిగి తీరుతాను అని చెప్పి ఇంకా ఆలోచిస్తూ ఉంటుంది. నక్షత్ర దగ్గరికి వెళ్ళేసరికి నక్షత్ర అలా ఇంకా గగన్ ఫోటో చూస్తూ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. అబ్బా ఇదేమో ఇలా ఉంది. హేయ్ నక్షత్ర, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా నీకు? తెలుసా? అక్కడ అదిగో ఆ భూమిని మీ డాడీ ఎండీ చేశాడు, శోభాచంద్ర కన్స్ట్రక్షన్స్కి ఎండీ చేశాడు, నీకు చీమ కుట్టినట్టుకు లేదా అని అడుగుతుంది అపూర్వ. వాట్, దాన్ని ఎండీ చేశాడా? ఓ my God, ఇంకేముంది, మన బిజినెస్లన్నీ లాస్ వచ్చినట్టే. అయినా అదంతా పక్కన పెట్టు మమ్మీ, నువ్వు అపూర్వగా నువ్వు శారదా ఆంటీ ఇంటికి వెళ్తానన్నావు కదా, వెళ్ళావా అని అడుగుతుంది. ఒక్కసారిగా ఏం చెప్పాలో అర్థం కాదనమాట. ఇంకా పాపం అలా తనకైతే అబ్బా పిన్ని, ఏంటి పిన్ని దీన్ని ఎండి చేద్దామంటే ఇది ఇప్పుడు ఇలా మాట్లాడుతుంది అని అంటారు. అయినా ఎండి అయి నేనేం చేస్తాను, నేను బావకి భార్య అవ్వాలనుకుంటున్నాను అని లెక్క చేయకుండా ఉంటుందన్నమాట నక్షత్ర. నువ్వేం చేయలేవులే అమ్మాయి, నువ్వే ఏదోటి చేయాలి అని చెప్పి ఇంకా ఓదారుస్తూ ఉంటుంది గోరింటాకు పిన్ని అపూర్వని. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ ఫ్యామిలీ అంతా ఇంకలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఏమీ ఇంక అర్థం కాదనమాట పాపం మీరాకి. ఏవండి అయినా వదిన గురించి మిమ్మల్ని తప్పుగా ఎవరు మాట్లాడమన్నారండి అని అంటుంది. అబ్బా నీకింకా ఇంకా అర్థం కావట్లేదా ఆవిడ మనల్ని ఎలా తెలివిగా బయటికి పంపించిందో? చూడు ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు ఎన్నైనా చెప్పు, ఆవిడ పెద్ద రాక్షసి. ఇప్పుడు మనం ఉండడానికి ఒక ఇల్లు చూడాలి, ఇప్పుడు నా దగ్గర ఉన్న ఛాన్స్ అదొక్కటే అని ఇంకలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే ఒక ఆటో వస్తుంది. ఇంకలా కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మ, రేయ్ మనం ఇక్కడ ఉండొద్దురా, మనం మన ఊరు వెళ్ళిపోదాంరా, మనం ఇప్పుడే రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అని ఇంకలా వాళ్ళైతే ఆటో ఎక్కడానికి బయలుదేరుతూ ఉంటారు. అప్పుడే గగన్ కరెక్ట్గా ఒక పనిపై ఇంటికి రావడంతో దారిలో వెళ్తున్న గగన్ వాళ్ళని చూస్తాడు. చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే గగన్ రే చెర్రీ అని పిలుస్తారు. అన్నయ్య అని చెర్రీ పాపం అలా ఇంకా హక్ చేసుకుంటాడనమాట గగన్ని. రేయ్ చెర్రీ ఏమైందిరా అని అడుగుతారు. అది కాదన్నయ్య, నాకేమీ అర్థం కావట్లేదన్నయ్య. అన్నయ్య మమ్మల్ని మా మావయ్య ఇంట్లో నుంచి గెంటేశారన్నయ్య, ఇప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదన్నయ్య అని పాపం బాధపడుతూ చాలా ఏడుస్తూ ఉంటాడనమాట. ఇంకా చెర్రీ రే సారీ రే చెర్రీ ఏంట్రా నువ్వు ఏడవడం ఏంటి? చూడు మీకు ఎవరు లేరనుకున్నారా? నేనున్నాను, మీ అన్నయ్యగా నేనున్నాను.
నువ్వు బాధపడక్కర్లేదు. మీకు ఇబ్బంది లేకపోతే మీరందరూ కలిసి మా ఇంట్లో ఉండొచ్చు అని అంటారు గగన్. ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతారు. అన్నయ్య అని అంటాడు పాపం చెర్రీ. ఇంకా కృష్ణప్రసాద్ చాలా ఎమోషనల్గా గగన్ని హక్ చేసుకుంటారు. గగన్ ఒక్కసారిగా ఇంకా అలా షాక్లో ఉండిపోతాడనమాట. Thanks రా, నేను నీకు ఎంతో ఎంతో అన్యాయం చేశానురా. నేను చేసిన పాపం వల్లే ఇవాళ నేను రోడ్డు మీద పడ్డానురా. కానీ నువ్వు మమ్మల్ని చూసి నవ్వుతూ నీకేమీ పట్టనట్టు వెళ్ళిపోవచ్చు, కానీ నువ్వు అలా చేయలేదు. నువ్వు మమ్మల్ని మమ్మల్ని ఎంతో ఎంతో ఆదుకుంటున్నావురా. నీ రుణాన్ని నేను ఎలా తీర్చుకోనరా అని పాపం చాలా ఇంకా బాధపడుతూ హక్ చేసుకుంటారు. ఇంకా గగన్ వాళ్ళ నాన్న కృష్ణప్రసాద్ని చూస్తూ ఉండిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.